బ్రిటిష్ పార్లమెంట్ ఎన్నికల్లో 15 సంవత్సరాల తర్వాత లేబర్ పార్టీ ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. 350కు పైగా సీట్లల్లో బ్రిటిష్ పార్లమెంటులో లేబర్ పార్టీ విజయాన్ని సాధించి ప్రభుత్వ ఏర్పాటు దిశగా కొనసాగుతోంది. భారతీయ సంతతికి చెందిన ఋషి సునాక్ తన ఓటమిని అంగీకరిస్తూ కన్జర్వేటివ్ పార్టీపై ప్రజలుంచిన నమ్మకాన్ని నిలుపుకోలేకపోయామని, తాము చేసిన పలు తప్పిదాల కారణంగా లేబర్ పార్టీ ఘన విజయాన్ని సొంతం చేసుకుందని ఓటమిని అంగీకరిస్తూ ఆయన మాట్లాడారు. ఇలా బ్రిటిష్ పార్లమెంట్ ఎన్నికల్లో యూరోపియన్ యూనియన్లో మిగతా దేశాలతో పోలిస్తే కన్జర్వేటివ్స్ కాకుండా కొంత ఉదారవాద భావాలు కలిగిన లేబర్ పార్టీ విజయం సాధించడం గమనించాల్సిన విషయం. ఇందుకు ప్రధానంగా కన్జర్వేటివ్ పార్టీలు అటు బ్రెక్సిట్ వ్యవహారంలో కానీ, ఇటు స్కాట్లాండ్ ఇండిపెండెన్స్కు సంబంధించిన వ్యవహారంలో కానీ, అటు పిమ్మట కోవిడ్లోనూ సరైన రీతిలో వ్యవహరించకుండా మొత్తం బ్రిటన్ను గందరగోళంలో పడేసిందన్న రీతిన బ్రిటిష్ ఓటర్లు ఈరోజు తమ తీర్పును వెలువరించారు. కన్జర్వేటివ్ పార్టీకి ఇచ్చిన అధికారాన్ని ఆ పార్టీ నాయకులు సరిగ్గా నిలుపుకోలేకపోయారన్న భావన బ్రిటన్ ప్రజల్లో వ్యక్తమైంది. అదే సందర్భంలో స్కాట్లాండ్కు స్వాతంత్రం ఇవ్వాలన్న నినాదంతో గత ఎన్నికల్లో గెలిచిన పార్టీని కూడా స్కాట్లాండ్ ప్రజలు తిరస్కరించారు. స్వాతంత్రం వీటన్నిటికన్నా కూడా ఈరోజు బ్రిటన్ దేశాన్ని ముందుకు తీసుకెళ్లగల వారినే నమ్ముతామని స్కాట్లాండ్ ప్రజలు స్పష్టమైన తీర్పును లేబర్ పార్టీ పక్షాన ఇచ్చారు. దీంతో భవిష్యత్తులో ఇంగ్లాండ్కు సంబంధించిన పలు అంశాలు, అంటే ఇంగ్లాండుకు సంబంధించిన అంతర్గత బాహ్య దేశాలతో సంబంధాలు నెరిపే విధానాల్లోనూ పలు కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. లేబర్ పార్టీ కొంత ఉదారవాద సిద్ధాంతాలకు దగ్గరగా, ఇమిగ్రేషన్కు కొంత ప్రోత్సహించేలా వ్యవహరించే అవకాశం ఉంది. అంతేకాకుండా భారతదేశంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీతో కూడా లేబర్ పార్టీ కొంత భిన్నంగా, అంటే ఇప్పుడున్న స్థాయిలో కాకుండా కొంత భిన్నంగా వ్యవహారం నడిపే అవకాశము లేకపోలేదు. ఎందుకంటే భారతీయ జాతీయవాద సిద్ధాంతాలకు అనుగుణంగా నడిచే భారతీయ జనతా పార్టీతో లేబర్ పార్టీకి సైద్ధాంతిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎప్పటి నుండో ఉంటాయి, ఉన్నాయి కూడా. సో ఈ మొత్తం వ్యవహారం అటు భారత్ బ్రిటన్ సంబంధాలపై కూడా కొంత ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో గతంలోలా భారత్ బ్రిటన్ సంబంధాలు ఉంటాయా లేదా అన్నది లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఎన్నిక, అలానే బ్రిటన్ విదేశాంగ శాఖ మంత్రి ఎన్నిక అన్నీ పూర్తయిన తర్వాత వారు ఎలా వ్యవహరిస్తారనేది మనం చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ బ్రిటన్లో లేబర్ పార్టీ విజయం అటు యూరోపియన్ యూనియన్ వ్యవహారాల్లోనూ, బ్రిటన్ ఇంతవరకు పలు అంతర్జాతీయ అంశాలలో వ్యవహరిస్తున్న తీరును కూడా ప్రభావితం చేస్తుందనే చెప్పవచ్చు. కన్జర్వేటివ్ పార్టీకి భిన్నంగా లేబర్ పార్టీ వ్యవహరిస్తుంది. ఎందుకంటే అటు ఆర్థిక విషయాల్లోనూ అటు రాజకీయ అంశాలలోనూ కూడా లేబర్ పార్టీ కన్జర్వేటివ్ల కన్నా భిన్నంగా ఆలోచించే అవకాశం ఉంది. అందులో అత్యంత ఎక్కువ మెజారిటీతో గెలిచిన లేబర్ పార్టీకి బాధ్యత కూడా పెరుగుతుంది. ఎందుకంటే అంతర్గతంగా ఆర్థిక అంశాలను కన్జర్వేటివ్లు సరిగ్గా హ్యాండిల్ చేయలేదన్న భావన బ్రిటన్ ప్రజల్లో ఉంది. సో మొత్తానికి బ్రిటన్లో సరికొత్త పాలన ప్రారంభం కానుంది. ఇప్పటి వరకు జరిగిన పరిపాలనకు భిన్నంగా అక్కడ పరిపాలన ఉండబోతోంది. మరి లేబర్ పార్టీ దేశాన్ని, దేశ యొక్క అంతర్జాతీయ వ్యవహారాల్ని, ఆ దేశం ఇతర దేశాలతోనూ యూరోపియన్ యూనియన్తో వ్యవహారాలను నడిపే శైలిని మరికొన్ని రోజుల్లో మనం ఖచ్చితంగా గమనించవచ్చు. అవి ఎలా ముందుకు సాగనున్నాయో ప్రధానమంత్రి ఎవరు అన్న దాని మీద ఖచ్చితంగా ఆధారపడి తేలనుంది.